జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం సుందరాకాండ విభాగము డెబ్బై ఐదు, హనుమను వధించదనని రావణాసురుడనుట, విభీషణుడు ధర్మ సూత్రాలు చెప్పుట ఆపుట. ఇది ఎలా జరిగిందో చూద్దాం. మహావీరుడైనటువంటి హనుమ బుద్ధిశాలి. అతను సర్వధర్మాలను తో కలిపి బుద్ధిహిత చేశాడు రావణుడికి. బుద్ధిహిత రావణుడికి నచ్చలేదు. భూగాలము దాపురించిన వాడికి ధర్మశాస్త్రము ధర్మసూత్రాలు వినపడవు కదా. అతనికి ఎంతసేపు మహాత్ముడైనటువంటి ధర్మపరుడైనటువంటి యమధర్మరాజు యొక్క వాహన గంటల సవడియే వినసొంపుగా ఉంటుంది. అందుకనే మారుతూనే అతను కోపంతో ఇలా అంటున్నాడు, ఛీ ధూర్తుడా, నీవు ఒక సామాన్య వానరానివి. ఒక సామాన్య మానవుడు రాముడు, రాజ్యహీనుడు, భార్యహీనుడు, ఒక సామాన్య మానవుడు, అతడు నన్ను వధించునని చెప్పేదవా? నీవా నాకు చెప్పేది బుద్ధులు? ధూర్తుడా, నీ బుద్ధిహిత నేను వినవలెనా? నీవెంత అంటూ కోపంతో ఆ మంత్రులను పిలిచి, మంత్రులారా, ఈ దుష్ట వానరాన్ని తక్షణమే సంహరించండి అన్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి సోదరుడు విభీషణుడు లేచాడు. మహారాజా సోదర, నీకు తెలియని ధర్మములు లేవు, క్షమించి నా రెండు మాటలు వినుము. ధర్మము తెలిసిన రాజు ఉచితాఉచితాలు ఆలోచించియే నిందితులకు శిక్షలు వేస్తారు. మహారాజా, దూతగా వచ్చిన వాడిని సంపుట రాజుకు ధర్మము కాదు. ధర్మశాస్త్రముల దీనిని అంగీకరించవు. పైగా ఈ వానరాన్ని నీవు సంహరిస్తే లోకనింద నువ్వు మోయాల్సి వస్తుంది. లోకులు నిన్ను నిందిస్తారు. గనుక నీ వంటి వీరుడు, మహారాజు, సర్వధర్మాలు తెలిసినవాడు, ధర్మ కోవిదుడివి నీవు, మహాశివభక్తుడివి, ప్రభువువి, మంచి చెడ్డలు తెలిసిన వాడివి, పరమార్థాన్ని ఎరిగిన వాడివి, మహాజ్ఞానివి. నీవు సకల పాండిత్యాలు తెలిసి ఈ కేవలము ఒక దూతను సంహరించదని ఎలా అంటావు? ఎందుకు నింద మోస్తావు? ఈ మితిమీరిన మాట్లాడేటువంటి ఈ దూత, ఈ వానరము శిక్షకు అర్హుడే, నేను కాదనలేదు, శిక్షించవలసిందే.
అంటాడు. అనేసరికి రావణాసురుడు అంటాడు, సోదరా విభీషణ, ఈ కోతి దూత అట మితిమీరిన మాటలు ఆడుతుంది, చెడ్డ వానరము కదా, ఇతని మాటలన్నీ కూడా నిందితాలు కనుక ఇతడు వదార్హుడే అని నేను భావిస్తున్నాను అనేసరికి అంటాడు సోదరుడు లక్ష్మణుడు, మహారాజా, ఓ లంకాధిపతి, నా మనవి వినుము. రాజు ఏ కాలంలో కూడా ఒక దూతను సంహరించినట్టు మనం ఎప్పుడు వినలేదు, ఏ ధర్మశాస్త్రంలో కూడా లేదు. కనుక ఈ దూత వదరబోతు మాట్లాడాడు, శిక్షకు అర్హుడే. కనుక ధర్మశాస్త్రం ప్రకారము ఈ వదరబోతైనటువంటి దూతకు అంగవిచ్ఛేదనము కానీ, కొరడా దెబ్బలు కానీ, శిరోముండనము కానీ, శరీరంపై శరీరంపై వాతలు వేయడం కానీ చేసి పంపితే పోయి అవమానంతో తన ప్రభువు చెప్పుకుంటాడు. పైగా మహారాజా, ఈ దూత అస్వతంత్రుడు, తన ప్రభువు పంపిన సందేశాన్ని తెచ్చి మనం చెప్పాడు. ఇతనిని చంపినసో మన గురించి, మన బలం గురించి వారి ప్రభువుకి ఎలా తెలుస్తుంది? కాబట్టి సంహరించుట ధర్మం కాదు. ఈ వానరుని ద్వారానే నీ గొప్పతనము, నీ శక్తి, నీ త్రైలోక్య వీరత్వము వాళ్ళ రాజుకు తెలియాలి. గనుక నీవు ఈ వానరానికి మరణశిక్ష విధించకు. యుద్ధావకాశం ఎందుకు తెరబెడుచుకుంటావు? నీకు మహాబలవంతులైనటువంటి సైన్యం ఉన్నది, మహాబలవంతులైన కుమారులు మంత్రులు ఉన్నారు. యుద్ధానికి ఎందుకు మనం వెళ్ళకూడదు? ఈ రాజ్యంలో నీ కోసం ప్రాణాలైన తెగించి పోరాడే మహారాక్షసవీరులు ఉన్నారు. కనుక కొంతమందిని పంపించి వారి ప్రభువుని బంధించి తెమ్మని చెబుదాం. అందుకని ఇతను బతికి ఉండాలి, వెళ్ళాలి. కనుక ఇతనిని సంహరించవద్దు అంటాడు విభీషణుడు. ముఖ్యంగా మారుతి ప్రాణాలను కాపాడాలనే కోరికతో ఈ మాటని చెప్పాడు విభీషణుడు తమ రాజు దుష్ట రావణాసురుడికి. రావణాసురుడు పొగరబోత్తు అంటాడు, బేష్, బాగా చెప్పితివి సోదర విభీషణ, నీవు పలికిన పలుకులు ధర్మయుక్తముగా ఉన్నవి, ధర్మమే. దూతను వధించుట అధర్మమే. నాకెందుకు చెడ్డ పేరు రావలెను? వానరులపై మనం ఇంతటి పెద్ద శిక్ష వేయక్కర్లేదు, ఇది ఒక చిన్న వానరం. అయితే మంత్రులారా, వానరాలకు మహ మక్కువ తోక గనుక ఈ వానరం యొక్క వానరం యొక్క తోకకు నిప్పతికించి, ఈ వానర తోకకి నిప్పు అంటించి ఈ వానరాన్ని మన లంక వీధుల గుండా తిప్పండి. ఆ శిక్ష ఈ వానరానికి చాలు కాలిన తోకతో పోయి వారి ప్రభువుకి మన గురించి చెప్తాడు. వెంటనే ఇతని తోకకి గుడ్డలు కట్టి నూనె పోసి అగ్ని అంటించండి అని ఆనతిచ్చాడు రావణుడు. ఆ విధంగానే ఆ రాక్షస మంత్రులు మారుతికి శిక్ష విధింప ప్రయత్నించి విధించారు కూడా. ఆ విధంగా మారుతి చెప్పినటువంటి ధర్మ పన్నాలు, ధర్మ సూత్రాలు రావణాసురుడికి ఎక్కలేదు, హితబోధ కుదరలేదు. ధర్మాన్ని చెప్పి విభీషణుడు మారుతి ప్రాణాలు కాపాడాడు. అంటే మారుతిని రావణాసురుడు సంహరిస్తాడని కాదు, సంహరించలేడు. కానీ ఒక వానరానికి దూతగా వచ్చిన వానికి ఇట్టి శిక్ష విధించరాదు అని విభీషణుడు చెప్పక వేరే శిక్ష విధించాలని చెప్పాడు కనుక రావణుడు తమ్ముడు మాట విని అతనికి అట్టి శిక్ష విధించాడు. ఎట్టి శిక్ష? ఆ వానరం తోకకి నిప్పంటింపించాడు. ఇది రావణుడి యొక్క దుష్ట ప్రవర్తన. అతనికి బుద్ధిహిత ఎక్కదు, దుష్టుడు గనుక. జై శ్రీమన్నారాయణ.